September నెల 1వ తేదీ నుంచి 30 తేదీ వరకు ద్వాదశ రాశులు 6వ రాశి కన్యరాశి వారి jyotishyam భూత భవిష్యత్ వర్ధమానం ఎలా ఉందో మన జానకిరామ్ని అడిగి చూద్దామండి. ప్రశ్నశాస్త్రంలా మరి జాతక బలం, చదువు, విద్య, ఉద్యోగం, ఆరోగ్యం, సమస్య, యోగ బలం ఎలా ఉందో చూడు మన జానకిరామ్ని చూద్దామండి, అడిగి చూద్దామండి ప్రశ్నశాస్త్రంలా. ఆ జానకిరామ్, కన్యరాశి వారి జాతకం, ప్రశ్న, యోగం, చదువు, విద్య, ఉద్యోగం, వ్యాపారం, తలించిన కార్యం, అనుకున్న కోరిక, చేసే పనిది, నమ్మిన పనిది, అడవపడ్డ పనిది, చదువు విద్య విషయంది, అలాగే పర్సనల్ లైఫ్ది ఎలా ఉంటుంది, అలాగే కెరీర్ విషయంలో ఎలా ఉంటుంది, ఆరోగ్య విషయంలో ఎలా ఉంటుంది, ప్రేమ విషయంలో ఎలా ఉంటుంది, వృత్తి వ్యాపార విషయంలో ఎలా ఉంటుంది, రాజకీయ రంగంలో ఎలా ఉంటుంది, అలాగే కుటుంబ సమస్య యోగ బలంలో ఎలా ఉంటుంది, అలాగే సంతాన విషయంలో, కుటుంబ విషయంలో, అనుకున్న కోరికల్లా, చేసే పనుల ఎలా ఉంది, జాతక బలం ధన విషయంలో, రుణ విషయంలో, రణ విషయంలో, రాజకీయ రంగంలో, అడవపడ్డ విషయంలో చూడు. ముఖ్యంగా మాత్రం ఈ కన్యారాశి వారి జాతకంలో చెప్పాలంటే మాత్రం షిరిడి సాయిబాబా వచ్చిండి, సబ్కా మాలిక్ ఏకహే అన్నట్టు, అలాగే ఆంజనేయ స్వామి వచ్చిండు, నవగ్రహాలు వచ్చిండు వీరి జాతక బలానికి. అలాగే వీరి పేరు మీద మాత్రం గోపాలకృష్ణుడు వచ్చిండండి, మురళీకృష్ణుడు వచ్చిండు వీరి జాతక బలానికి. వీరు ఏ పని చేసినా కానీ మాత్రం రిస్క్తో అవుతుంది కానీ నిదానంగా మాత్రం కాదండి వీరి జాతక బలానికి. ఈ కన్యరాశి వారి జాతకానికి ఓపిక చాలా ఉంటుంది, కానీ మాత్రం ఆలోచన శక్తి కూడా చాలా ఉంటుంది. చకచక్యమైన నిర్ణయాలు తీసుకునే అవకాశం ఉంటుంది. వీరు వ్యాపారస్తులు అయితే మాత్రం చాలా వరకు మాత్రం ముందు జాగ్రత్త చాలా ఉంటుందండి, ముందు చూపు చాలా ఉంటుంది వీరి రాశి వారి జాతకానికి. ఉత్తరా నక్షత్రం వారి జాతక బలంలో చూడాలంటే కొన్ని ఇబ్బందికరమైన పరిస్థితి ఉంటుంది వారి జాతకంలో. ధనపరంగా కావచ్చు, ఆరోగ్యపరంగా కావచ్చు, కుటుంబ పరంగా కావచ్చు, పర్సనల్ లైఫ్ పరంగా కావచ్చు, ఉత్తర నక్షత్రం వారికి ఇబ్బందికరమైన పరిస్థితి ఉంటుందండి. ఇంకా రియల్ ఎస్టేట్ వ్యాపారస్తులకైతే కలిసి వచ్చే అవకాశం ఉంటుందండి. వ్యవసాయదారులకు కలిసి వచ్చే అవకాశం ఉంటుందండి. సైన్స్ రంగంలో ఉండేవారికి కలిసి వచ్చే అవకాశం ఉంటుందండి. అలాగే వీరి జాతకంలో షేర్ మార్కెట్, స్టాక్ మార్కెట్ రంగం వారికి ఆకస్మికంగా వీరికి ధనాదాయం కలిగే అవకాశం ఉంటుందండి. వివాహం శుభకార్యాలు ఆలోచించే వారికి మాత్రం ఇప్పుడు కాకపోయినా మాత్రం రాబోయే కాలంలో మాత్రం శుభకార్యాలు సిద్ధిస్తాయండి. ముఖ్యంగా వీరి జాతక బలంలో చూడాలంటే మాత్రం విదేశానం చేయాలనుకునేవారు టైం తీసుకోవడం మంచిదండి. ఇంకా విద్యార్థులకు విద్య విషయంలో చిక్కులు, చికాకులు, దారిద్ర్య బాధలు ఉంటే పెద్దల మాట ప్రకారం నడవటం మంచిదండి. స్త్రీలు అరవళిక కుంకుమ ధరించడం చాలా మంచిదండి. లక్ష్మీప్రద యోగ బలం. అలాగే తులసిమాల ధరించడం కూడా చాలా మంచిది. అలాగే వీరి జాతక బలంలో చూడాలంటే మాత్రం ముఖ్యంగా మాత్రం ఏకముఖి రుద్రాక్ష కానీ పంచముఖి రుద్రాక్ష కానీ ధరించడం కూడా చాలా వరకు మంచిది. అలాగే ఈ రాశి వారి జాతకంలో చూడాలంటే మాత్రం ఖచ్చితంగా అన్నదానం చేయటం, నవగ్రహాల్ని ఆరాధన చేయటం, శనీశ్వరుని పూజ చేయించడం చాలా మంచిది. ఇది విని చూసి ఆచరించే వారికి కన్యరాశి వారికి సర్వశుభాలు కలిగే అవకాశం ఉందండి. శుభం భూయాత్.